నమస్తే, welcome to andhra prabha. నేను మనస్విని. పాకిస్తాన్కు ప్రపంచం అప్పులు ఇవ్వడం ఆపేసిందా? అప్పులు అడిగి అడిగి ఆ దేశమే విసిగిపోయిందా? ఇతర దేశాలను డబ్బులు అడగటాన్ని అవమానంగా భావిస్తోందా? Shehbaz Sharif తాజాగా చేసిన వ్యాఖ్యల వెనక కారణాలేంటి? ఇప్పటి వరకు సహకరించని దేశాలు పాకిస్తాన్కు ఇప్పుడు సహకరించడం ఆపివేశాయా? అసలు పాకిస్తాన్కు ఎందుకు ఈ దుస్థితి ఏర్పడింది అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పాకిస్తాన్ ఇప్పుడు తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటోంది. దీని నుంచి బయటపడేందుకు మిత్ర దేశాల వద్దకు వెళ్లి మరీ రుణాలు అడగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ విషయాన్ని తాజాగా ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫే అంగీకరించారు. అప్పులు అడగడం తనకు సిగ్గుగా అనిపించిందని వ్యాఖ్యానించారు. ఇస్లామాబాద్లో జరిగిన ఓ కార్యక్రమంలో ఎగుమతిదారులు, వ్యాపారులతో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఆర్మీ చీఫ్ అసీం మునీర్తో కలిసి రహస్యంగా మిత్రదేశాల వద్దకు వెళ్లి అప్పులు అడిగామని వెల్లడించారు. ఆ సమయంలో తమకు చాలా సిగ్గుగా అనిపించిందని ఒప్పుకున్నారు. రుణాలు తీసుకోవడం ఆత్మగౌరవానికి పెద్ద దెబ్బ అని చెప్పారు. డబ్బులు ఇచ్చేవారు ఏం డిమాండ్ చేసినా సరే అడ్డు చెప్పలేని పరిస్థితి ఉంటుందని షరీఫ్ అన్నారు. అయితే రుణాలు ఇచ్చే విషయంలో చాలా దేశాలు తమను నిరాశపరచకుండా, పరిస్థితులతో సంబంధం లేకుండా పాక్కు మద్దతుగా నిలిచిన Saudi Arabia, U A E, Qatar, China వంటి మిత్ర దేశాలన్నిటికీ ఆయన ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. దేశంలో నిరుద్యోగం, పేదరికం పెరిగిపోవడంపై షరీఫ్ ఆందోళన వ్యక్తం చేశారు. తమకు ఆర్థిక సాయం అందించిన దేశాల్లో చైనా మొదటి స్థానంలో ఉందన్నారు. దీన్ని బట్టి చూసుకుంటే పాకిస్తాన్ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం పాకిస్తాన్ తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయింది. జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశం మొత్తం ప్రభుత్వ అప్పు ఎనభై పాయింట్ ఆరు ట్రిలియన్ పాకిస్తానీ రూపాయలు, అంటే రెండు వందల ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది మూడు బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఈ సంఖ్య మునుపటి ఆర్థిక సంవత్సరం కంటే దాదాపు పదమూడు శాతం ఎక్కువ. ఆర్థిక మంత్రిత్వ శాఖ విడుదల చేసిన అధికార డేటాలో ఈ షాకింగ్ సమాచారం వెల్లడైంది. నివేదిక ప్రకారం దేశీయ అప్పు మొత్తం అప్పులో ఎనభై నాలుగు పాయింట్ ఐదు ట్రిలియన్ రూపాయలు, ఇతర దేశాల వద్ద చేసిన అప్పు ఇరవై ఆరు ట్రిలియన్ రూపాయలుగా ఉంది. దీన్ని బట్టి చూస్తే విదేశాలపై పాకిస్తాన్ ఎంతగా ఆధారపడుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇంత పెద్ద ఎత్తున పాకిస్తాన్ అప్పులు పెరిగిపోవడానికి తక్కువ జీడిపి వృద్ధి ప్రధాన కారణమని తెలిపింది. ద్రవ్యోల్బణం పెరిగిపోవడం వల్ల ఆర్థిక కార్యకలాపాలు స్తంభించిపోయాయి.
ఇది ఆదాయాన్ని సమకూర్చుకోవడానికి ఇబ్బందులను కలిగిస్తోంది. ఆర్థిక లోటును తగ్గించడానికి ప్రభుత్వం పన్ను సంస్కరణలు, ఖర్చు కోతలు, సబ్సిడీలు వంటి అనేక చర్యలు తీసుకుంది. అయితే బలహీనమైన ఆర్థిక వృద్ధి నేపథ్యంలో ఈ ప్రయత్నాలు సరిపోలేదని నిరూపించబడింది. ఫలితంగా రుణం జీడిపి నిష్పత్తి పెరిగింది. ఇది దేశ ఆర్థిక ఆరోగ్యానికి ముప్పుగా మారింది. జీడిపి వృద్ధి ఐదు నుంచి ఆరు శాతానికి చేరుకోకపోతే రుణభారం భరించలేనిదిగా మారుతుందని నిపుణులు భావిస్తున్నారు. ప్రభుత్వం ఇప్పుడు ఎగుమతులను పెంచడం, విదేశీ పెట్టుబడులను ఆకర్షించడం, పారిశ్రామిక ఉత్పత్తిని పెంచడంపై దృష్టి సారించింది. పాకిస్థాన్ ఇప్పటికే అంతర్జాతీయ ద్రవ్యనిధి నుండి రుణాన్ని తీసుకుంది. తత్ఫలితంగా పెరుగుతున్న అప్పు ఆర్థిక స్థిరత్వాన్ని సవాలు చేయడమే కాకుండా సామాజిక సేవలపై కూడా ఒత్తిడిని కలిగిస్తుంది. పాకిస్థాన్ కేంద్ర బ్యాంకు విదేశీ మారక ద్రవ్య నిల్వలు ఒక వారంలో పద్నాలుగు మిలియన్ డాలర్లకు పెరిగాయి. అక్టోబర్ పదిహేడుతో ముగిసిన వారంలో కేంద్ర బ్యాంకు విదేశీ మారక ద్రవ్య నిల్వలు పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు బిలియన్ డాలర్లుగా ఉన్నాయని స్టేట్ బ్యాంక్ ఆఫ్ పాకిస్తాన్ ఒక ప్రకటనలో తెలిపింది. వాణిజ్య బ్యాంకులు నికర విదేశీ మారక ద్రవ్య నిల్వలు ఐదు పాయింట్ నాలుగు సున్నా బిలియన్ డాలర్లుగా నమోదయ్యాయని ఎస్బీపీ తెలిపింది. దేశం మొత్తం విదేశీ మారక ద్రవ్య నిల్వలు పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. ఈ ఆర్థిక సంక్షోభం కారణంగా లక్షలాది మంది వరదల బారిన పడ్డారు. జీవన విధానం అస్తవ్యస్తమైంది. ఆహార పదార్థాల ధరలు కూడా బాగా పెరిగాయి. రెండు వారాల్లోనే పాకిస్తాన్లోని అనేక ప్రాంతాల్లో ఇరవై కిలోల గోధుమ పిండి బస్తా ధర రెండు వేల ఐదు వందల రూపాయలకు చేరింది. బియ్యం ధరల్లో కూడా భారీగా పెరుగుదల కనిపించింది. ఇరవై ఐదు కిలోల బియ్యం సంచి ఇప్పుడు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలకు అమ్ముడవుతోంది. ఇంతకుముందు ఎనిమిది వేలు ఉండేదని కమిషన్ ఏజెంట్లు చెప్తున్నారు. ఈ విధంగా తీవ్ర అప్పులు, ఆర్థిక పరిస్థితుల నడుమ పాకిస్తాన్కు ఇప్పుడు ఇతర దేశాల సహాయం మాత్రమే దిక్సూచిలా మారింది. అందుకే అన్ని దేశాలను అడుక్కుని తింటోంది. తద్వారా అవమాన భారమే మిగులుతోంది. ఇప్పటికైనా పాకిస్తాన్కు ఒక అవకాశం ఉంది. ఆ దేశం ఉగ్రవాదాన్ని విడనాడితే భారత్ దగ్గరుండి మరీ సహకరిస్తుంది. కానీ ఆ దేశం బుద్ధి ఎప్పటికీ మారదు. అందుకే ఇంతకు ఇంత దిగజారుతూ అవమాన భారాన్ని మోసుకుంటోంది.